ఉత్సాహంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు పోలింగ్ జరిగింది. ఎన్నికలు జరిగిన తీరు, మాకు ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, బీజేపీకి మంచి ఫలితాలు చేకూరనున్నది. అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా ఈ ఫలితాలు ఉంటాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. మొదటి నుంచి కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పటికీ గత వారం రోజులుగా ప్రజల్లో అనూహ్యమైనటువంటి మార్పు జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి వ్యవహరించినటువంటి తీరు, ఆయన మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి తప్పుడు ప్రచారము, మా మీద చల్లినటువంటి బురద ప్రజలలో చాలా స్పష్టంగా దీని ప్రభావం ఉన్నది. ఎన్నడూ లేని విధంగా ఎన్నికలకు ముందు అనేక రకాల తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు చేశారు. అది రాజ్యాంగం విషయంలో కావచ్చు, రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, మోడీ గారి మీద వ్యక్తిగతంగా విమర్శించడం కావచ్చు. తెలంగాణ ప్రజలు పూర్తిగా దానికి వ్యతిరేకంగా ప్రతిస్పందించారు. తెలంగాణలో ఎవరు గెలిచినా మా మద్దతుతోటే గెలుస్తారు, మేమే కీలకం అనే విధంగా మజ్లిస్ పార్టీ వ్యవహారం కూడా ఈరోజు తెలంగాణలో బీజేపీకి మరి అనుకూలంగా ప్రజలు మారారని భావిస్తా ఉన్నాను. మేము బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్, మేము కాంగ్రెస్ అంటే కాంగ్రెస్, మేమే తెలంగాణలో డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేటువంటి అహంకారంతో ఎంఐఎం పార్టీ ఒక్కొక్క సీటు మీద ఎవరు గెలవాలి అనేటువంటి విధంగా సూటు కేసులు తీసుకొని అభ్యర్థుల నుంచి మద్దతు ప్రకటించడం జరిగింది. దాని కారణంగా కూడా ప్రజల్లో ఈరోజు మోడీ గారు రావాలనేటువంటి ఏకైక ఆలోచన, మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలనేటువంటి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో చాలా స్పష్టంగా కనిపించింది.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అనేక గ్రామాలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కూర్చొని ఈసారి మన గ్రామం నుంచి మెజార్టీ ఓట్లు మోడీ గారికి వేద్దామనేటువంటి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది చాలా గ్రామాల్లో జరిగింది. అది కూడా 1-2 రోజుల ముందే పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు. దాని పర్యవసానమే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఓట్లు బీజేపీకి అనుకూలంగా రావడం ఏదైతున్నదో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇన్నాళ్ళు బీజేపీ లేనటువంటి గ్రామాల్లో కూడా, బలంగా లేనటువంటి గ్రామాల్లో కూడా ఓటింగ్ శాతం మోడీ గారికి అనుకూలంగా, బీజేపీకి అనుకూలంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు, యూత్ చాలా పెద్ద ఎత్తున బీజేపీకి అనుకూలంగా ఓటింగ్లో పాల్గొన్నారు. ఏదైతే Revanth Reddy and company, KTR and company వీళ్ళు రాజ్యాంగం మారుస్తారు, రిజర్వేషన్ ఎత్తేస్తారని ఇద్దరూ పల్లవి ఎత్తుకున్నారు. ముందు కాంగ్రెస్ ఎత్తుకున్నటువంటి పల్లవి మేమే వెనుకబడిపోతామనే ఉద్దేశంతో బీఆర్ఎస్ కూడా అదే పల్లవి ఎత్తుకున్నది. కానీ ప్రజలు ఆ స్టేట్మెంట్ చూసి నవ్వుకుంటున్నారు. ఈ దేశంలో రిజర్వేషన్స్ ఎత్తేసేటువంటి శక్తి ఎవరికీ లేదు. ప్రధానమంత్రి గారు ఒక మాట ముందుకెళ్ళన్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకున్నా కూడా రిజర్వేషన్ ఎత్తేయలేరు. అటువంటి విధంగా ఈరోజు పటిష్టంగా ఈ దేశంలో రిజర్వేషన్స్ అమలు జరుగుతూ ఉన్నాయి. నా కంఠంలో ప్రాణం ఉండగా రిజర్వేషన్స్ నిర్వీర్యత కానివ్వను, మరింత అంకిత భావంతో రిజర్వేషన్స్ను అమలు చేస్తానని ప్రధానమంత్రి గారు చెప్పారు. కాబట్టి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా తాను పట్టిన కుందేలుకు మూడే కాలు అనే విధంగా గత ఎన్నికల్లో ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ అనేటువంటి ఒక నినాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఈసారి రాజ్యాంగము రిజర్వేషన్స్ నినాదంతో తెలంగాణలో గెలవాలని రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు. ఆ రోజు అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసి సక్సెస్ఫుల్గా బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ బీజేపీని వెనుకకు నెట్టేసి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రిజర్వేషన్స్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి మేము గెలుస్తామనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసినప్పటికీ ఏ వర్గాలైతే రిజర్వేషన్ పరిధిలో వస్తాయో వాళ్ళే ఈరోజు ముందుండి బీజేపీకి ఓట్లు వేశారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. 1% కూడా రేవంత్ రెడ్డి మాట ఎవరూ నమ్మలేదు.
ఆయన నవ్వుల పాలయ్యాడు. ఆయన మాటలు విని ప్రజలు నవ్వుకున్నారు. ఒక విచిత్రంగా ఆయన మాటలను ప్రజలు మరి ఈరోజు విన్నారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎంతసేపు ఆయన ఏవైతే గ్యారంటీలు ఇచ్చాడో శాసనసభ ఎన్నికల్లో దాని గురించి మాట్లాడలేదు. అందులో ఒకే ఒకటి 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9న అమలు చేస్తానన్నటువంటి మహానుభావుడు, మా సోనియమ్మ జన్మదినం అమలు చేస్తానన్నటువంటి మహానుభావుడు దాన్ని ఆగస్టుకు వాయిదా వేసి మిగతా అంశాలు మాట్లాడకుండా ఒక దిక్కు ఏమో మరి ఆయన ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా బీజేపీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నము, నా పాలనకు పరీక్ష అనే విధంగా ఆయన పాలనే మొదలు పెట్టలే. ఆయన ఇంతవరకు పాలనే మొదలు పెట్టకుండా నా పాలనకు పరీక్ష అన్నాడు. కాబట్టి రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ఏం పరీక్ష పాస్ అయ్యాడో ఫెయిల్ అయ్యాడో తెలుస్తుంది. ఆయన ఫెయిల్ అయితే ఏం చేస్తాడో ఆయననే చెప్పుకోవాలి, ఎందుకంటే ఎవరు అడగలే ఆయనను. ఆయన పాలనకు తీర్పు ప్రజలు ఇస్తారు అని చెప్పి మాట్లాడాడు. కాబట్టి ఆయన పాలన తీర్పు ఏ రకంగా ఉంటుందో, ఆయనకు వ్యతిరేకంగా వస్తే ఏ రకంగా ఆయన స్పందిస్తారో ఆయననే చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక నిశ్శబ్ద విప్లవం తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కనిపించింది. మేము డబుల్ డిజిట్ సీట్స్ తప్పకుండా సాధిస్తామని అప్పుడు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను. ఈ ఎన్నికల్లో ఒక నూతన రాజకీయ అధ్యాయం ప్రారంభం కానున్నది. భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఇటు కాంగ్రెస్ పార్టీకి అటు బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు ఆవిర్భవించనున్నది. అంతేకాకుండా బీఆర్ఎస్ యొక్క ప్రభావము పూర్తిగా కనుమరుగవుతుంది. ఆ పార్టీ తెలంగాణ రాజకీయాల్లో ఇర్రెలవెంట్ ఈరోజు అవతరించనున్నది.
వారు ఎంతసేపు భారతీయ జనతా పార్టీ మీద రెండు పార్టీలు కలిసి కుట్ర చేసినప్పటికీ, ఒకరు తప్పుడు ప్రచారం చేసినప్పటికీ, ఈరోజు తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారికి అండ చూపించారని సందర్భంగా మనవి చేస్తున్నాను. గతంలో వారు బీఆర్ఎస్ కొట్టేశారు, తర్వాత కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు, ఈసారి భారతీయ జనతా పార్టీకి వేయబోతున్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణలో ఒక ఆర్థిక సంక్షోభం ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. ఇష్టారాజ్యంగా రెండు పార్టీలు తెలంగాణ అభివృద్ధి గురించి ఆలోచన చేయకుండా, తెలంగాణ ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా ఓటు బ్యాంక్ రాజకీయాలతో ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నమే చేశారు తప్ప ఇచ్చిన హామీలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో రెండు పార్టీలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అదే విధంగా వివరించింది. 100 రోజుల్లో సోనియా గాంధీ స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి ఉత్తరాలు పంపించింది, ప్రతి ఇంటికి కరపత్రం వెళ్ళింది సోనియా గాంధీ స్వయం దస్తూరితో, మేము ఇవన్నీ కూడా 100 రోజులు అమలు చేస్తామని. కానీ ఒక్క బస్సు సౌకర్యం తప్ప ఏ ఒక్కటి కూడా తెలంగాణలో ఈరోజు అమలు చేయలేదు. ఆ బస్సు సౌకర్యం కూడా ఇమ్మీడియట్గా ఆర్టీసీకి పేమెంట్ చేయడం లేదు. ఇప్పటికే నష్టాలలో కూరుకుపోయినటువంటి ఆర్టీసీ, దానికి రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఏ నెల కానెల ఉచిత ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల కారణంగా ఏదైతే ఖర్చు అవుతా ఉందో, ఏదైతే ఆర్టీసీ మీద భారం పడతా ఉందో దాన్ని వెంటనే నెల నెల చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాం. కానీ అది కూడా చెల్లించకుండా ఈరోజు మేము ఆ పథకం అమలు చేశామని ఈరోజు దాటవేసేటువంటి ప్రయత్నం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహరించేస్తూ ఉంది. అది నిరుద్యోగ భృతి కావచ్చు, మహిళలకు నెలకు 2,500 రూపాయలు కావచ్చు, నిరుద్యోగ భృతి కింద నెలకు 4,000 రూపాయలు కావచ్చు, పెన్షన్స్ పెంచే కార్యక్రమం కావచ్చు 4,000కు, లేకపోతే ఎకరానికి 15,000 రూపాయలు కావచ్చు, కౌలు రైతులకు ఎకరకు 15,000, రైతు కూలీలకు నెలకు 12,000, ఏది కూడా రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి వీళ్ళ యొక్క 6 గ్యారెంటీల్లో హామీ ఇవ్వడం జరిగింది. తులం బంగారము, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తామని చెప్పారు. పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది కానీ తులం బంగారం ఇవ్వడం లేదు. ఇవన్నీ ఆ గ్యారంటీలలో ఉన్నాయి. ఆ రకంగా అనేక రకాల 420 హామీలు రేవంత్ రెడ్డి ఇచ్చాడు. కాబట్టి రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడడంలో, బురదలే విషయంలో ఇకనైనా మానుకొని ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెడితే తెలంగాణ రాష్ట్రానికి, ప్రజలకు మేలు జరుగుతుంది. ఎన్నికలకు ముందు పూనకం పట్టినట్టు రేవంత్ రెడ్డి బీజేపీని విమర్శించడం, మోడీ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం, ఒక ప్రధానమంత్రి తాను ఒక ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మరి ఆయన ఆ రకంగా ఆరోపణలు చేశాడు. దానికి ఖచ్చితంగా ప్రజలు జూన్ 4 నాడు తెలుస్తుంది దాని ఫలితం ఏ రకంగా ఉండబోతుందో. ఒకటే, ఈరోజు ఎన్నికలు పూర్తయినాయి, ఫలితాలు జూన్ 4న వస్తాయి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 400 పైచీలకు హామీలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రజలకు ఇచ్చిందో వాటి అమలుకు ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. చివరి వరకు పోరాటం చేస్తాము. అడుగడుగునా కాంగ్రెస్ పార్టీని నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తాము. అందుకే మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము, ఇకనైనా బురద జల్లేటువంటి రాజకీయాలకు, నీచమైనటువంటి రాజకీయాలకు దిగజారకుండా ఇచ్చినటువంటి హామీలపైన దృష్టిని కేంద్రీకరిస్తే మరి తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పైన కూడా దృష్టిని కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా ఈరోజు తెలంగాణలో గడ్డుకాలం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా దృష్టిని కేంద్రీకరించి ఇచ్చినటువంటి హామీల అమలుకు కావలసినటువంటి ఆర్థిక వనరుల సమీకరణ ఏ రకంగా చేయబోతున్నారు. రెండోది, గతంలో టీఆర్ఎస్ పార్టీ హయాంలో అమలు చేసినటువంటి పథకాల మీద కూడా ఒక స్పష్టమైనటువంటి వైఖరి తెలంగాణకు చెప్పాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉన్నది. అది దళిత బంధు పథకం కావచ్చు, కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు. ఈరోజు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది, దానికి పేమెంట్స్ ఇవ్వడం లేదు.
ఫీజు రియంబర్స్మెంటు, ఫీజు స్కాలర్షిప్స్ కూడా ఈరోజు ఆగిపోయినాయి. కాబట్టి వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వము తమ వైఖరి స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే గత అనేక సంవత్సరాలుగా అమలు జరుగుతున్నటువంటి రాజశేఖర రెడ్డి హయాం కావచ్చు, అంతకు ముందు నుంచి కూడా అమలు జరుగుతున్నటువంటి పథకాల గురించి ఏంటి, కొత్తగా ఆయన ఇచ్చినటువంటి అనేక రకాల హామీల గురించి ఏంటి, పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఆ పథకాలు ఉన్నాయా లేవా, వాటిపైన రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏంటి, కాంగ్రెస్ పార్టీ వైఖరి ఏంటి, ప్రజలకు స్పష్టం చేసి ఈ యొక్క పథకాలన్నిటిపైన కూడా ఒక సమగ్రంగా మరి ఈరోజు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో రాష్ట్ర ప్రభుత్వము స్పష్టమైనటువంటి వైఖరి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాం. రాహుల్ గాంధీ ఎన్నికలకు ముందు వచ్చాడు హైదరాబాద్లో. కొత్త ప్రణాళిక, ఉన్న ప్రణాళిక మర్చిపోయాడు, తెలంగాణకి ఇచ్చినటువంటి గ్యారెంటీలు మర్చిపోయాడు, ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి కొత్త హామీలు ఇచ్చిపోయాడు. కానీ కొత్త హామీలు ఇచ్చినప్పుడు పాత హామీల పరిస్థితి ఏంది, ఇప్పటికే తెలంగాణలో అమలు జరుగుతున్నటువంటి పథకాల పరిస్థితి ఏంది, వాటిని అమలు చేస్తారా లేదా, వాటిని రద్దు చేశారా? కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర హయాంలో ప్రారంభించినటువంటి పథకాల సంగతి ఏంది, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల పరిస్థితి ఏంది, ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏంటి, ఇచ్చినటువంటి 400 పైచీలకు హామీలు ఏంటి, వీటన్నిటిపైన కూడా ఏది ఉంటుంది ఏది పోతుంది, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆ దిశలోనే రానున్న రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తాం. తప్పకుండా ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు రూపకల్పన చేసుకుని తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడం కోసం అన్ని విధాలుగా మా కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్తామని మనం చేస్తాము.
మీ కాన్స్టిట్యున్సీలో బాగా ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది, అది ఏం జరిగే అవకాశం ఉంది?
అర్బన్ ఏరియాస్లో నా కాన్స్టిట్యున్సీ కాదు, మల్కాజిగిరి కావచ్చు, చేవెళ్ళ కానీ, హైదరాబాద్ పార్లమెంట్ కానీ, సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ ఆ రకంగానే ఉంది. చాలామంది ఓటర్ లిస్టు పూర్తిగా దాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది. పదే పదే మేము జిల్లా ఎలక్ట్రల్ ఆఫీసర్ గారికి విజ్ఞప్తి చేసినప్పుడు కూడా ఏ మార్పు రాలేదు. 2 రోజుల ముందు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 20 ఓట్లు, 30,000 ఓట్లు డిలీట్ చేశారు. పేజీలకు పేజీలు డిలీట్ చేశారు. ఏదైతే ప్రభుత్వం తరఫున, ఎలక్షన్ కమిషన్ తరఫున వారం రోజుల క్రితం ఇంటింటికి పోల్ స్లిప్స్ పంచినటువంటి ఓటర్లను కూడా పోలింగ్ రోజు డిలీట్ చేసినట్టుగా ఫైనల్ లిస్టులో చూపించారు. దీనిపైన కూడా నేను రేపు ఎలక్షన్ కమిషన్ కూడా కలవబోతున్నాను. ఇక్కడ
ఎందుకు డిలీట్ చేశారు?
చేశారు. ఎందుకు చేశారంటే ఖచ్చితంగా బీజేపీ అనుకూలమైనటువంటి ఓట్లను డిలీట్ చేశారు.
రీజన్ ఉంటుంది ఏదైనా.
ఎలక్షన్ కమిషన్ ఎవరు చేస్తారు? అది సెంట్రల్ గవర్నమెంట్.
2 రోజుల ముందే ఫైనల్ లిస్ట్ ఇస్తారు. అంతకు ముందున్న లిస్టులలో పేర్లు ఉన్నాయి. రేపు అవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ముందు రేపు వివరాలు ఇవ్వబోతున్నాను. ఇచ్చి తప్పకుండా దానిపైన సమగ్రమైనటువంటి ఉన్నత స్థాయి దర్యాప్తు కొడితే అదొకటే కారణం కాదు నేను చెప్పింది, అదొక కారణం. చాలా పెద్ద ఎత్తున ఈసారి ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు పోలింగ్ కోసం వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే చాలామంది పేర్లు 2 రాష్ట్రాల్లో ఉన్నాయి, 2 జిల్లాల్లో ఉన్నాయి. అది కూడా చాలా ప్రమాదకరం.
మీరు ఎప్పుడో గత ఎన్నికల నుంచి చెప్తూనే ఉన్నారు సార్, రెండు రాష్ట్రాల్లో దానికి ఏమైనా
దీని ఆధార్ సీడింగ్ చేయాలని
అందుకోసమే దీన్ని మరి ఆధార్ కార్డుతో లింకప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆ దిశలో నిర్ణయం తీసుకుంటే మరి చాలా రకాలుగా మేలు జరుగుతుంది. బోకస్ ఓటింగ్ తగ్గుతుంది, మరి ఎన్ని ఓట్లు ఉన్నాయో రియల్ ఓట్లు తెలుస్తాయి. కాబట్టి ఆ దిశలో కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఉద్దేశపూర్వకంగా జరిగింది ఇది. మీరు ఇప్పటిదాకా అన్నారు 2 రోజుల ముందు డిలీట్ చేశారు.
ఉద్దేశపూర్వకంగానే
ఏ పార్టీ చేసిందా లేకుంటే ఎవరు చేసింది? పార్టీ
ఎవరు చేశారనేది ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. నేను లేకపోతే నేనే చెప్పేవాడిని కదా. అందుకే హై లెవెల్ ఎంక్వైరీ జరగాలని కోరుతున్నాను. రేపు అన్ని వివరాలు ఎలక్షన్ కమిషన్ ముందు ఇస్తాను.
రీపోలింగ్ ఏమైనా డిమాండ్ చేస్తారు?
దానికి రీపోలింగ్ ఉండదు. ఒక దగ్గర బోకస్ రిగ్గింగ్ చేసింది, ఆ బూత్ ఉన్నది, బూత్ నెంబర్ తెలవడం లేదు, వీడియో బయటకు వచ్చింది. ఓల్డ్ సిటీలో హైదరాబాద్ పార్లమెంట్లో ఏ రకంగా రిగ్గింగ్ చేస్తున్నది మొత్తం దానికి సంబంధించినటువంటి వచ్చింది. కానీ ఏ బూత్ అనేది తెలియదు. ఎలక్షన్ కమిషన్కి ఇస్తాం ఆ వీడియో.
దీనివల్ల ఫలితాలు తేడా పడే అవకాశం ఉందా?
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఫలితాలే మారవు. బట్ పొరపాటు జరిగినప్పుడు ఎవరు చేసినప్పుడు కూడా దర్యాప్తు జరపాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద, ప్రభుత్వం మీద ఉంటుందని నా భావన అంతే. ఎవరు జరిపినప్పుడు కూడా.
ఓవరాల్గా
Sir, please summarize in Hindi little bit. Can you please summarize in Hindi little bit? Hindi में बोल दीजिए।
फिर అయినా आपको अलग बताऊंगा.
తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయి? ఇప్పుడు ఇదివరకు 4 ఉన్నాయి కదా మీకు,
డబల్ డిజిట్ సీట్స్ వస్తాయని చెప్పిన నేను మొదటి నుంచి కూడా ఆ మాట మీద నిలబడు. ఈ రోజు కూడా
10, 17?
అంటే కాంగ్రెస్ 13 సీట్లని రేవంత్ రెడ్డి చెప్తున్నారు, వాళ్ళకి డబుల్ డిజిట్ వచ్చినప్పుడు
తప్పకుండా ఉండొచ్చు కదా, వాళ్ళు మాకు వస్తుందని చెప్తారు. నేను చెప్తున్నా నాకు కాంగ్రెస్కి వస్తాయని నేను కూడా చెప్పాను కదా. ఎవరి పాట వాళ్ళు చెప్పుకుంటారు, తప్పేముంది.
ఫ్యాక్ట్ ఏంటి?
అల్టిమేట్గా ప్రజలు నిర్ణయిస్తారు, మీరు అనాలిసిస్ చేసుకోవాలి. మీరు రాజకీయంగా విశ్లేషకులు చేస్తారు కాబట్టి, విశ్లేషణ చేస్తారు కాబట్టి మీకు తెలుస్తుంది. బట్ మాకు మేము వస్తుందని చెప్తాము, వాళ్ళకు వాళ్ళు వస్తుందని చెప్తారు, తప్పేం లేదు కదా.
గత అసెంబ్లీ ఎన్నికల కంటే ఈసారి బీజేపీ పర్ఫార్మెన్స్ బాగుందనేది వస్తుంది. ఏ ఆధారంగా జరుగుతాయి? మోడీ చేసేనా?
ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు గత శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా మేము అసెంబ్లీ ఎలక్షన్స్ పోతే ఎన్నికల్లో మేము మీకు వేయడం లేదు, మేము వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ పెద్ద ఓటు మీకేస్తాము, ఢిల్లీ ఓటు మీకు వేస్తామనేటువంటి విషయము చాలా స్పష్టంగా గత ఎన్నికలప్పుడే ప్రజలు చెప్పారు. మా పార్టీ కార్యకర్తలు డోర్ టు డోర్ చేస్తున్నప్పుడు శాసనసభ ఎన్నికల్లో చెప్పారు. ప్రజలు ఆ మాటకే కట్టుబడి ఉండి, అప్పుడు చెప్పిన మాటకే కట్టుబడి ఉండి ఈరోజు బీజేపీకి అనుకూలంగా ఓటు వేశారని చాలా నియోజకవర్గాల్లో మాకు వస్తున్నటువంటి మాకు వివరాలు అందుతా ఉన్నాయి.
అసెంబ్లీకి ఎందుకు ఆదరణ అంటే
చెప్పాను కదా, నేను కూడా చెప్పాను కదా. అప్పుడు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులు కొంతమంది చాలా తప్పుడు ప్రచారం చేశారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటిది చాలా సక్సెస్ఫుల్గా ప్రజల మధ్యలో తీసుకెళ్లారు. కాబట్టి బీఆర్ఎస్ వ్యతిరేకమైనటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ చేశారు, కాంగ్రెస్ వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఎక్కువ మంది బీఆర్ఎస్ చేశారు.
ఇప్పుడు రిజర్వేషన్ల అంశం కూడా బాగా బలంగా
ప్రజలు ఎవరు నమ్మల. ప్రజలు నిజంగా అటువంటి ఆలోచన తెలిస్తే, వాస్తవం అనుకుంటే గంట సేపట్లో రోడ్ల మీదకి వస్తారు, 1 అవర్లో. అంత సెన్సిటివ్ ఇష్యూ. కానీ ఎక్కడ కూడా ఏ వర్గం కూడా ఈయన మాట నమ్మలేదు. ఎన్నికలకు ముందే ఎందుకు చెప్పాడు ఇది? కాబట్టి ఎన్నో రోజుల క్రితం చర్చ జరుగుతున్నప్పుడు కూడా ఎన్నికలకు ముందే ప్రచారం పూర్తి అయిపోయినాక నామినేషన్స్ ఉపసంహరణ జరుపుకున్న తర్వాత కొత్త పాల వెతుకుంటే ప్రజలు నమ్మలే. అందులో రేవంత్ రెడ్డి మాట అసలే నమ్మలే. ఆయన గ్యారంటీలు అన్నాడు, నమ్మలా. ఈరోజు 100 రోజులు అన్నాడు, అది నమ్మలా. కాబట్టి ఇది కూడా నమ్మలే. ఆయన హామీలు ఏ రకంగా అమలు చేయలేదో ఇవి కూడా అమలు చేయడం అనేది ఇది అబద్ధం మాట్లాడుతున్నది అర్థమైంది ప్రజలు.
గాడిద గుడ్డు నమ్మారేమో సార్.
అస్సలు నమ్మలే. గాడిదగుడ్డు ఏంది, నేను కూడా చెప్పాను కదా, గాడిదగుడ్డు ఆయన ఎత్తులు పెట్టుకుని ఇట్లా నెత్తిలో పెట్టుకుని తిరిగిండు. ఇదే బోటు చేయించుకొని ఒకటి తయారు చేయించి గాడిదగుడ్డు. అందరు అనుకున్నారు కాంగ్రెస్ గుర్తు మారిపోయిందేమో, చేయి గుర్తు బదులు గాడిదగుడ్డు అయిందేమో అనుకున్నారు. చాలా మంది ప్రజలు అనుకున్నారు గాడిదగుడ్డు రేవంత్ రెడ్డి వచ్చినాక గాడిద గుర్తు పెట్టుకునే ఎలక్షన్.
ఆంధ్ర పైన మీ రీడింగ్ ఏంటి sir? Andhra election
No comment.
Overall
నేను తెలంగాణ ప్రెసిడెంట్.
కంట్రీ వైడ్ ఎన్ని వస్తాయి సార్?
దేశవ్యాప్తంగా ఎట్లా ఉంది సార్?
కంట్రీ వైడ్ చెప్పండి.
ఏపీలో కూడా ఎన్డీఏ అలయన్స్ లో ఉన్నారు కదా మీరు, నో కామెంట్ ఎట్లయితుంది ఆంధ్రప్రదేశ్ లో?
ఎక్కడ? ఇక్కడ నేను తెలంగాణ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను.
సార్ కేంద్ర మంత్రిగా అడుగుతున్నాం, దేశవ్యాప్తంగా ఎన్ని వస్తాయి?
దేశవ్యాప్తంగా ఎట్లా ఉంది సార్?
ఖచ్చితంగా ఆంధ్రలో ఎన్డీఏ గెలుస్తుంది, అదైతే చెప్పగలుగుతాను.
దేశంలో ఎట్లా ఉంది పరిస్థితి? దేశవ్యాప్తంగా 400 పార్ అంటున్నారు, ఉందా పరిస్థితి?
తప్పకుండా, ఎందుకుండదు? మీకు అనుమానం ఏమైనా ఉందా? ఏం పోలింగే కాలేదు కదా, ఏంటి అండలేదు.
మరి రిపోర్ట్స్ చూస్తుంటే టండా టండా నడుస్తుంది క్యాంపెయిన్ అంతా కూడా డల్గా ఉంది మీది.
చాలా చాలా స్టేట్స్ లో మీ నెంబర్ తగ్గుతుంది అని ఒక ప్రచారం.
నెంబర్ తగ్గుతుంటే డల్గా ఉంది మీ క్యాంపెయిన్ అనేది నడుస్తుంది.
సరే, ఇంకెవరి క్యాంపెయిన్ బాగుందో మరి అది చెప్పరాదు.
అగ్రెసివ్గా లేరు మీరు.
ఎవరి క్యాంపెయిన్ ఎక్కువ ఉందో బాగుంది చెప్పు. రాహుల్ గాంధీ క్యాంపెయిన్ బాగుందా? ఎవరి క్యాంపెయిన్ బాగుంది? మాది లేదనుకో ఒప్పుకుంటా. ఎవరి క్యాంపెయిన్ బాగుంది?
ఏపీలో మీ పార్టీ పరిస్థితి ఏంటి సార్?
మేము ఖచ్చితంగా ఎన్డీఏ గెలుస్తాం
ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు ఏపీలో.
100% ఏపీలో.
6 లోక్సభకి ఎన్ని గెలుస్తారు?
నేను అనేది చెప్పలేదు కానీ నేను కాన్స్టిట్యున్సీ కూడా తిరగలేదు. నేను నా దగ్గర కూడా డబుల్ డిజిట్ అంటున్నా నెంబర్ చెప్పడం లేదు.
అసెంబ్లీకి ఎన్ని వస్తాయి సార్ ఏపీలో?
ఎక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పాం కదా, అంత మటుకు నేను చెప్పగలుగుతా. నాకు వస్తున్నటువంటి సమాచారం, మీలాంటి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి వివరాలు, మా పార్టీ సోర్సెస్ ద్వారా వచ్చినటువంటి వివరాల ప్రకారం, పత్రికలు వస్తున్నటువంటిది, అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయమైనటువంటి పరిస్థితులను బట్టి చాలా స్పష్టంగా చెప్పగలుగుతాము. అక్కడ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు గెలవబోతున్నాయని.
అక్కడ తీవ్ర హింస జరుగుతుంది సార్ ఏపీలో.
పోలింగ్ తర్వాత దీనికి
పోస్ట్
దాని మీద కఠినంగా వ్యవహరించాలి. ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా స్పందించింది. ఎలక్షన్ కమిషన్ కూడా చీఫ్ సెక్రటరీని, డీజీపీని పిలిచినట్టు టీవీలో చూశాను నేను. ఖచ్చితంగా దాని మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సంతోషం ఏంటంటే తెలంగాణలో చాలా సంయమనంతో చిన్న ఇన్సిడెంట్ లేకుండా అక్కడక్కడ మజ్లిస్ పార్టీ కొంత చేసినప్పుడు కూడా చాలా సంయమనంతో ఒక ఆదర్శంగా ఎన్నికలు జరిగినాయి. దేశమంతా కూడా ఆ రకంగా జరిగింది, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్.
ఎందుకు సార్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు హింస చెలరేగింది అనుకుంటున్నారు మీరు?
నిరాశ నిస్పృహలు ఉండొచ్చు, పట్టుదల ఉండొచ్చు, రెండు పార్టీల మధ్యలో అక్కడక్కడ అభ్యర్థుల మధ్యలో ఉంటాయి. అది కొద్దిగా ఫ్యాక్షన్ ఏరియాస్ కొన్ని గుంటూరు అటువంటివి ఉన్నాయి కాబట్టి రాయలసీమలో ప్రశాంతంగా జరిగాయని గుంటూరు దాంట్లో ఫ్యాక్షన్ ఏరియాలో జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. నాకేం డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు అక్కడ.
ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ కాదు సార్, ఎలక్షన్ కమిషన్ ఫెయిల్ కాదా ఇక్కడ?
ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్నారు కదా, అందుకే ఇన్ఫర్మేషన్.
నా పోస్ట్ అంతా జరిగిపోయిన తర్వాత ముందే ఏర్పాటు చెప్పినా కూడా
యాంటిసిపేట్ చేయకపోవడం, ముందే సిఎస్ మార్చకపోవడం, ఇవన్నీ.
సిఎస్ తోటి మార్చడం అని కాదు ఉద్దేశము, బట్ ఆడ పోలీసులు ల్యాండ్ ఆర్డరు ఎక్స్పెక్టేషను, నిరాశ నిస్పృహలు, ప్రజలు వచ్చినటువంటి స్పందన కారణంగా అభ్యర్థులు నిరాశ నిస్పృహతో గొడవ చేసి ఉంటారని భావించవచ్చు. కాబట్టి మనం ఇమీడియట్గా నేను ఒక కంక్లూజన్ ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్ అని చెప్పడానికి ఉండదు.
మరి ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్ అయిపోయింది, నెక్స్ట్ మీరు క్యాంపెయిన్ చేయబోతారు ఇంకెక్కడైనా?
నాలాంటి వ్యక్తి వెళ్తున్నాను. ఒకటి ప్రధానమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి రమ్మని ఆదేశాలు వచ్చాయి, తప్పకుండా అక్కడ కూడా వెళ్తాను కొన్ని రోజులు. 2-3 డేస్ విడ్రాల్స్ ఇంకా కాలేదు కదా, విడ్రాల్స్ అయినాక 17 కానీ 18 కానీ రావాలని చెప్పారు.
ఢిల్లీలో ఏమైనా చేస్తారా? ఢిల్లీలో తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు.
నాకేం చెప్పలేదు. నాకు అక్కడ ఇక్కడ వస్తారు, ఇక్కడ ఢిల్లీ కూడా వస్తారు మా వాళ్ళు. తెలుగు వాళ్ళ కోసం మా పార్టీ ఇక్కడ కూడా పంపిస్తుంది
తెలంగాణ ఎంత సార్? 10?
డెఫినెట్గా. ఇంకా పెరగాలి, 10కి పరిమితం కాదలుచుకోలేము. అల్టిమేట్గా బాగా అండర్ ఉంటే పెరుగుతుంది నెంబర్.
మీరేదో పార్ పెట్టుకుంటున్నారు కదా, ఇక్కడ 400 పార్, ఆడేమన్నా 10 పారా 15 పారా లేకపోతే.
అట్లేం పెట్టుకోలేను, డబల్ డిజిట్ అన్నాను నేను, చాలా క్లియర్గా ఉన్నాను. డబల్ డిజిట్ అని చెప్పాను, దానికే కట్టుబడి ఉన్నాను. Thank you sir.
అది ఇద్దరి మధ్య పోటీ ఉంది కదా, కాంగ్రెస్ బీజేపీ ఉంది,
బీఆర్ఎస్ వాళ్ళంతా మీకే ఓట్లు వేస్తారని చెప్తారు.
బీఆర్ఎస్.
12 సీట్లు వస్తాయంటే మాకేసినట్టు.
మొత్తం మీకే క్రాస్ ఓటింగ్ జరిగింది.
కాంగ్రెస్ ఓటు అఫీషియల్గా చెప్తున్నాను, కాంగ్రెస్ ఓటు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చాలా మంది బీజేపీకి అనుకూలంగా స్పందించారు అక్కడ తెలంగాణలో. చెప్పాను కదా, రేవంత్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి మాటలు నమ్మకపోవడము.